B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో జరుగుతున్న మహారుద్రాభిషేకం ఏర్పాట్లను కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మరియు డిసిఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు పరిశీలించారు. ఈ సందర్భంగా అత్యంత వైభవంగా నిర్వహించి శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకానికి విచ్చేసే భక్తులకు అన్ని వసతులు కల్పించాలని ఎమ్మెల్యే నాయకులను ఆదేశించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాబోయే ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రి పీఠం అధిరోహించాలన్న సంకల్పంతో నలభై మంది వేద పండితులతో ఇరవయో తేదీన శనివారం రోజు నార్త్ రాజుపాలెంలో శ్రీ నారికేల సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన, లక్ష నూట ఎనిమిది టెంకాయలతో అభిషేకం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుండి విచ్చేసి వైసీపీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎల్డిఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ యాదవ్, నల్లపరెడ్డి రంజిత్ కుమార్ రెడ్డి, మండల కన్వీనర్ గంధం వెంకటశేషయ్య, స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
జనవరి ఇరవై శనివారం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కొడవలూరు మండలం నార్తురాజుపాలెం గ్రామంలో శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేపడుతున్నాము. ఈ కార్యక్రమంలో లక్ష నూట ఎనిమిది కొబ్బరికాయలు, లక్ష రుద్రాక్షలు, లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం కూడా చేయించబోతా ఉన్నాం. ఎన్నికల కురుక్షేత్రం జరగబోతుంది. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో మంచి మనసున్న మహారాజు, పేదల పక్షపాతి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించేందుకు ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దుష్టశక్తుల బారి నుండి, నరరూప రాక్షసుల బారి నుండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయాలని ముక్కోటి దేవతలను ప్రార్థిస్తా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మీకు అందరికీ తెలుసు. అందరూ ఏకమైనారు. తెలుగుదేశం, జనసేన ఇద్దరు కూడా ఒకటే. బీజేపీతో, కాంగ్రెస్ పార్టీతో కూడా మంతనాలు జరుపుతా ఉన్నారు. ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలి.
జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారనే ప్రచారం మొదలుపెట్టి అందరూ ఏకమైపోతున్నారు. మంది ఏకమైన జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజల్లోకి ఒక్కడిగానే వస్తాడు, సింగిల్ గానే వస్తాడు. మాకు పొత్తులు అవసరం లేదు. మా పొత్తంతా కూడా పేద ప్రజలతో. వాళ్ళ అండ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీలు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ, అంతకు మించి పైన ఉన్న కుటుంబాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారు. పార్టీలకు అతీతంగా కోరుకుంటున్నారు. దీనికి తోడు దేవుడు కూడా పూజా కార్యక్రమాలు చేపట్టారు. భగవంతుని ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని పెద్ద ఎత్తున శనివారం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. పాత జిల్లాతో పాటు కొత్త జిల్లాతో కలుపుకొని పది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే ఎమ్మెల్యే అభ్యర్థులను, తిరుపతి, నెల్లూరు పార్లమెంటు ఎంపీగా పోటీ చేయబోయే క్యాండిడేట్స్ ను కూడా ఆహ్వానించాం. పూజా కార్యక్రమం అనంతరం వేద పండితుల చేత వాళ్ళని ఆశీర్వదించి ప్రసాదాలు ఇచ్చి అన్ని దగ్గర కూడా విజయం సాధించాలని చెప్పి ఆశీర్వదించాలని చెప్పి అనుకున్నాం. అందరూ కూడా మన నియోజకవర్గమే కాదు, జిల్లా నలుమూలల నుంచి కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై మంచి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోవాలని చెప్పి అందరూ కూడా ఆశీర్వదించాలి. కుటుంబ సభ్యులతో రండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ, పత్రికా విలేకరులు కానీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీకు కూడా స్వాగతం పలుకుతున్నాం. ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. కుటుంబ సభ్యులతో వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నాను.